PNN రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై 7, 2024 ఆదివారం. వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం 9 గంటల 15 నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం. వికోటా మార్కెట్లో 15 కేజీల టమోటా బాక్స్ ధర 280 రూపాయలతో ప్రారంభమై 550 రూపాయలు పలికింది. పలమనేరు మార్కెట్లో 15 కేజీల బాక్స్ 230 రూపాయల నుంచి 440 రూపాయలు పలికింది. మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్స్ 500 రూపాయల నుంచి 1050 రూపాయలు పలికింది. వడ్డిపల్లిలో 15 కేజీల బాక్స్, అంటే ఈ కాయలు ఎక్స్పోర్ట్ చేయడానికి వీలుగా ఉండే కాయలు, దోరకాయలు 350 రూపాయల నుంచి 700 రూపాయలు పలికాయి. కోలార్ మార్కెట్లో కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి వీలుగా ఉన్న కాయలు, అంటే దోరకాయలు 15 కిలోల బాక్స్ 400 రూపాయల నుంచి 800 రూపాయలు పలికాయి. అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్స్ 270 రూపాయల నుంచి 550 రూపాయలు పలికాయి. ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోట, పలమనేరు, వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం 9 గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. కోలార్, మదనపల్లి, అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం 7 గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం PNN రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు. ఇద్దరు 80 అంటే బాగుండదు రే. రే, ఇద్దరు 80 అంటే అయ్యలే. రూపాయలు, 55 రూపాయలు, 50 రూపాయలు ఏమి, 50 రూపాయలు ఏమి, 55 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు.
270 రూపాయలు, 270 రూపాయలు, 270 రూపాయలు, 270 రూపాయలు, 270 రూపాయలు, 280 రూపాయలు, 280 రూపాయలు, 280 రూపాయలు, 280 రూపాయలు, 280 రూపాయలు, 280 రూపాయలు. 20 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు. 200 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు. 120 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.